పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీలో మరో కొత్త ప్లాంట్ రాబోతుందంటే చాలు ఆ కాలనీవాసుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తమ సమస్యల్ని పట్టించుకునే వారే లేరని వాపోతున్నారు. కొత్త ప్లాంట్పై ప్రజాభిప్రాయ సేకరణకు సిద్ధమవుతున్న ఎన్టీపీసీ అధికారులు ఒకసారి తమ కాలనీని సందర్శించాలని కోరుతున్నారు.
పెద్దపల్లి జిల్లా రామగుండం మున్సిపల్ పరిధిలోని మాతంగి కాలనీ పక్కనే మరో విద్యుత్ ప్లాంట్ నిర్మాణానికి ఎన్టీపీసీ శ్రీకారం చుట్టనుంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తొలి విద్యుత్ ప్లాంట్ వచ్చినప్పుడు కాలనీవాసులు పెద్దగా వ్యతిరేకించలేదు. క్రమంగా విద్యుత్ ప్లాంట్లు విస్తరిస్తూ రావడంతో సమస్యలు వెంటాడుతున్నాయి. తాజాగా ఆరు వందల ఎకరాల్లో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల ప్లాంటును నిర్మించాలని ఎన్టీపీసీ తలపెట్టింది. ఈ నిర్ణయంతో మాతంగి కాలనీ వాసుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. కొత్త ప్లాంట్ల వల్ల మరిన్ని ఇబ్బందులు వస్తాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దీని మూలాన మరి చాలామంది మరి ఆ రోగాల బారిన పడుతున్నారు. ఈ తరం వాళ్ళు ఎట్లయినా పోయినా కానీ భావి తరాలకు మా పిల్లలు కానీ మనవలకు కానీ మనవరాలు కానీ ఈ బారి నుంచి తప్పించాలంటే ఎన్టీపీసీ తప్పకుండా మాకు ఇక్కడికి వెళ్ళి కదిలించి మాకు ఆర్ఆర్ ప్యాకేజ్ కింద మరి మాకు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్లాంట్ పెంచుకుంటూ పోతుంటే అట్లాంటిలా మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎన్టీపీసీ ఏరు వదిలేటప్పుడు వచ్చే శబ్దం చాలా భయంకరంగా ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ హార్ట్ అటాక్స్ రావడం, చర్మ వ్యాధులు రావడం, దుమ్ము ధూళి సౌండ్, అనేక పర్యావరణ విధ్వంసం. ఇక్కడ ఉంటే మాత్రం ఎట్లాగో మా బతుకులు నాశనం, అనారోగ్యాలు పాలై చచ్చిపోవడం అవుతుంది. కాబట్టి ఇక దీన్ని వదిలిపెట్టే సమస్య లేదు.
చాలా మందికి అన్నోన్ డిసీజెస్ వస్తున్నాయి. ఏం డిసీజెస్ కూడా రెక్టిఫై కాని జబ్బులు వస్తున్నాయి. కాబట్టి అన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎన్టీపీసీ మేనేజ్మెంట్ మీరు చేస్తున్న దేశమంతకి వెలిగిస్తున్నారు అంతేగాని పక్కన ఉన్నటువంటి ఈ పేద గ్రామానికి మీరు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల మా ప్రాణాలకి మేము విలువ లేకుండా అయిపోతుంది. దయచేసి మా యొక్క రిక్వెస్ట్ని మీరు గ్రహించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఎన్టీపీసీ విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు ముందే కాజీపల్లి, మాతంగి కాలనీల్లో తమ ఇళ్లు ఉన్నాయని స్థానికులు చెబుతున్నారు. విద్యుత్ ప్లాంట్లను విస్తరించడం వల్ల దుమ్ము ధూళితో తీవ్ర అనారోగ్యం పాలవుతున్నామని వాపోతున్నారు. తమకు పరిహారం వద్దని వేరే చోట ఇళ్లు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు.
మాతాయం కాలనీలో చాలా మంది పెద్దవాళ్లకు జబ్బులు, చిన్నపిల్లలకు జబ్బులు, ఈ వేడి వల్ల, సౌండ్ వల్ల, ఈ డస్ట్ వల్ల చాలా మంది అనారోగ్య పాలవుతున్నారు. ఇప్పటికైనా ఈ మాతాయం కాలనీ ఎన్టీపీసీ వాళ్ళు తీసుకోవాలని మేము పోరాడుతున్నాము. మాకు తొందరగా న్యాయం చేయాలని.
మా పరిస్థితి అర్థం చేసుకొని మాకు పునరావాసం కల్పించాలని మేము పదే పదే కోరుకుంటున్నాం. దయచేసి మా గురించి ఆలోచించండి. మీ ఫ్యామిలీతో ఒక వారం రోజులు ఉండి చూడండి, మా పరిస్థితి మీకే అర్థమవుతుంది.
పాత ప్లాంట్ ఉన్నప్పుడు మాకు సిఎస్ఆర్ సిటీ నుంచి మాకు నిధులు ఇస్తామని చెప్పి మేము అప్పుడు కూడా మేము అప్లికేషన్ పెట్టుకున్నామండి. అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి అన్నారు. సిఎస్ఆర్ వాళ్ళు కూడా వచ్చి చూసినారు కానీ మాకు ఇంతవరకు ఏ అభివృద్ధి కూడా చేయలేదు. మేము ఇప్పుడు కూడా అనుకుంటున్నాం మాకు అభివృద్ధి అవసరం లేదు, మాకు ఇక్కడ నుంచి are and R package ఇచ్చేసి వేరే చోటికి పునరావాసం కల్పించాలని కోరుకుంటున్నామండి.
ప్రజాభిప్రాయ సేకరణలో ప్రభావిత కాలనీలో అన్ని సౌకర్యాలు కల్పిస్తామని అధికారులు హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరో మూడు యూనిట్ల నిర్మాణం కోసం ఈ నెల పంతొమ్మిదిన ఎన్టీపీసీ యాజమాన్యం మరోసారి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టనుంది.
మేము ఇక్కడ ఉండబెట్టి చాలా రోజులైంది కాబట్టి మొట్టమొదటి ఒకటే ప్లాంట్ ఉండేది, మాకు అంత ఇబ్బంది ఏమీ లేదు. మూడు నాలుగు ప్లాంట్లు వచ్చి రేడియేషన్ ఎక్కువైపోయింది. సౌండ్ పొల్యూషన్ అయితే ఇంట్లో ఫ్యామిలీతో కానీ ఎవరితో మాట్లాడుకునే పరిస్థితి లేదు. డస్ట్ పొల్యూషన్ అయితే విపరీతంగా ఉన్నది. కాబట్టి ఆర్ఆర్ ప్యాకేజీ కింద మా ఊరిని లేపి సురక్షితమైన ప్రదేశంలో మాకు ఒక ప్లేస్ ఇచ్చి మమ్మల్ని అక్కడ తరలించాలని ఎన్టీపీసీ యాజమాన్యానికి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఎక్కడో ఉన్నటువంటి కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి చుట్టూ ఉన్నటువంటి విలేజ్లలో అభివృద్ధి జరుగుతుంది కానీ మాకు ఎలాంటి అభివృద్ధి చేయడం లేదు. ఎన్నోసార్లు మేము విన్నవించుకున్న పరిస్థితులు ఉన్నాయి. మమ్మల్ని కనీసము గేట్ వరకు కూడా రానివ్వని పరిస్థితి. దయచేసి మా కాలనీని కనుక తీసుకోపోతే ఖబర్దార్ చెప్తున్నా, మేము మేము ఖచ్చితంగా డిసెంబర్ పంతొమ్మిది తారీఖు రోజున మేము కాలనీవాసులం అందరం కలిసి మీ సభను ముట్టడిస్తాము.
ఇప్పుడైనా తమకు న్యాయం చేయాలని, లేదంటే పెద్ద ఎత్తున నిరసన చేపట్టనున్నట్లు స్థానికులు హెచ్చరిస్తున్నారు.